T B R news స్వాగతం. యాభై వేల రూపాయల విలువ గల కూలింగ్ వాటర్ ఫిల్టర్ బహుకరించిన నెక్కంటి సీ ఫుడ్స్. జగ్గంపేట, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలోని హైస్కూల్ దగ్గరలో అఖిల భారత అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రానికి నెక్కంటి సీ ఫుడ్ సంస్థ కూలింగ్ వాటర్ ఫిల్టర్ను బహకరించారు. పాఠశాల విద్యార్థులు, రైతులు, ప్రయాణికులు దాహార్తిని తీర్చేందుకు ఉపయోగకరంగా ఉంటుందని గ్రామస్తులు నెక్కంటి సంస్థ అడ్మిన్ మేనేజర్ ఉండవల్లి గోపీచంద్ దృష్టికి తీసుకెళ్లగా యాభై వేల రూపాయల గల కూలింగ్ వాటర్ ఫిల్టర్ మిషన్ను అందించడం సంతోషకరమని గ్రామ నాయకులు ముసిరెడ్డి నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం కూలింగ్ వాటర్ ఫిల్టర్ను గ్రామ పంచాయతీ కార్యదర్శి ఏలూరి గణేష్ బాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి నాగేశ్వరరావు మాట్లాడుతూ గ్రామానికి Nekkanti sea food admin manager Undavalli Gopichand గారు ఎన్నో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు అన్నారు. దీనిలో భాగంగా ఈరోజు కూలింగ్ ఫిల్టర్ వాటర్ మిషన్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ యొక్క కూలింగ్ వాటర్ దగ్గరలోని హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో పాటు పొలాలకు వెళ్లే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ముఖ్యంగా కరోనా సమయంలో ఆక్సిజన్ లేక పేషెంట్లు ఇబ్బంది పడుతుంటే వారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే రెండు లక్షల రూపాయలు పెట్టి ప్రభుత్వాసుపత్రిలో ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా కాట్రావులపల్లి పిహెచ్సి పేషెంట్ వేచి ఉండటానికి హాల్ లేదని నెక్కంటి వారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఇరవై లక్షల రూపాయలు పెట్టి ఆసుపత్రికి వచ్చే పేషెంట్స్ కూర్చునేందుకు అధునాతంగా నిర్మించ చేపట్టి.
అందరికీ నమస్కారం. ముందుగా మరి మా కాట్రావులపల్లి అభివృద్ధి ప్రదాత మరి Nekkanti sea foods admin manager Gopichand గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ నెక్కంటి సీ ఫుడ్స్ వారిని నాకు పరిచయం చేసిన వాళ్ళు డాక్టర్ మన చంటి గారు, అలాగే రమేష్ గారు నన్ను తీసుకెళ్ళి పరిచయం చేయడం జరిగింది. నేను ఏదో ఐదు రూపాయలు పని చేస్తే వాళ్ళ దగ్గర నుంచి నేను ఐదు లక్షలు రావడం జరిగింది, లాగేయడం జరిగింది మన ఊరికి. ఫస్ట్లో స్టార్టింగ్లో ఏం చేశారంటే మన కరోనా టైంలో చాలామంది కరోనా పేషెంట్లు ఆక్సిజన్ లేక ఇబ్బంది పడుతుంటే ఇమ్మీడియట్గా రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆక్సిజన్ సిలిండర్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ మేము ఇలా బిల్డింగ్ కావాలి సార్, రావడానికి పేషెంట్లు కూర్చోవడానికి ఇబ్బందిగా ఉందంటే ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి మళ్ళీ బిల్డింగ్ కట్టడం, ఒక చక్కటి ఫర్నిచర్స్, అలాగే టాయిలెట్స్, బాత్రూమ్స్ అన్నీ కూడా మళ్ళీ కట్టడం జరిగింది. అలాగే మన మెగా కంటి వైద్య శిబిరం సుమారు ఇరవై లక్షల రూపాయలతో పెట్టడం, క్యాంపులు తీసుకెళ్ళడం, అలాగే మన అందరికి కూడా ఇక్కడికి వచ్చిన పేషెంట్లకి కళ్ళజోళ్ళు వెంటనే స్పాట్లో వాళ్ళకి అందజేయడం. అలాగే అదే రోజు మన రమేష్, ఎడ్లబిల్లి రమేష్ వచ్చి, అన్నయ్య గారు మాకు ఇలా వాటర్ ఫిల్టర్ ఒకటి పోయిందండి, కావాలంటే ఈరోజు యాభై వేల రూపాయలు ఎట్టి వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ వాటర్ ఫిల్టర్ ద్వారా ఇక్కడ హై స్కూల్కి వెళ్ళి పిల్లలకి, చేలోకి పోయి రైతులు కూడా ఈ వాటర్ చల్ల నీళ్ళు, అదే కాకుండా ఫిల్టర్ అయ్యే వాటర్ కూడా అందించడం అలా పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. అదేవిధంగా ఎక్స్రే మిషన్ గురించి మనం నేను డాక్టర్ గారి దగ్గరికి, డిఎంహెచ్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీ అందరికీ తెలుసు. వెళ్ళినప్పుడు ఆయన మర్చిపోకుండా ఎక్స్రే మిషన్ వచ్చిందా అని అడిగారు. సరే అండి సార్, మన మన గోపిచంద్ గారిని అడుగుతాను సార్, విజయదశమికి ఇస్తానని చెప్పడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న నెక్కంటి సీఫుడ్స్ వారికి మా గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందాలని, దినదిన అభివృద్ధి చెంది మంచి పేరు మంచి లాభాలతో ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని, మరి త్వరలోనే మరి విజయదశమికి డిజిటల్ ఎక్స్రే మిషన్ మా పిహెచ్సికి అందజేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.